పొదలో నుండిన వాని కటాక్షము యోసేపు తల మీదికి వచ్చును అంటున్నాడు. పొదలో ఉండిన వాని కటాక్షము. పొదలో ఉన్నది గబ్రియేలు అనుకుంటే కాసేపు, పొదలో ఉన్నది మిఖాయేలు అనుకుంటే కాసేపు, మిఖాయేలు కటాక్షము, గబ్రియేలు కటాక్షము ఈ మీదికి వచ్చునుగా. కానీ ఎవడైనా దీవిస్తాడా? దేవదూతల కటాక్షమా మన మీదికి రావాల్సింది? దేవుని కటాక్షమా చెప్పండి? దేవుని కటాక్షం అంటే పొదలోనికి వచ్చిన వాడు సామాన్య దూత కాదు. ఆయన ఎవరు? దేవుడు. పేరేమిటి? యెహోవా. అంటే మోషే గారికి పొదలోనికొచ్చి మాట్లాడినది ఎవరు? బాగా స్పష్టత ఉంది. ఇప్పుడు చెప్పాలి, మోషే గారు డిసైడ్ అయ్యాడా లేదా వెళ్ళడానికి? దేవుడు అప్పగించిన పని చేయడానికి డిసైడ్ అయ్యాడు. ఐగుప్తు కావాలనుకున్నాడా? వద్దు ఐగుప్తు అని అరణ్య బాట పట్టాడా మోషే గారు? అరణ్య బాటనే ముద్దు, అంతఃపురం వద్దు అనుకున్నాడు మోషే పెద్దవాడైనప్పుడు. దేనిని బట్టి? విశ్వాసమును బట్టి. క్రీస్తు విషయమైన నింద. అదేంటిది? నిర్గమకాండంలో క్రీస్తు అనే పేరే లేదే. నిర్గమకాండంలో క్రీస్తు అనే పేరే లేకపోతే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాప భోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. ఈ వచనాన్ని బట్టి, క్రొత్త నిబంధనలోని హెబ్రీ పత్రికను బట్టి, ఈ వచనాన్ని బట్టి మీరు చెప్పండి, మోషే గారికి క్రీస్తుపై అవగాహన ఉందా లేదా? ఉంది. అసలు ఐగుప్తు వద్దనుకుందే క్రీస్తు కొరకట. ఆలోచించండి ఒకసారి. మరి ఆది కాండము నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు పంచకాండాలలో యేసు అనే పేరు గాని క్రీస్తు అనే పేరు గాని ఎక్కడుందని అడుగుతున్నాను. యేసు అనే పేరు లేదు, క్రీస్తు అనే పేరు లేదు. కానీ నేను మాట్లాడుచున్నది మాత్రం ఆయనతోనే అన్న స్పష్టత ఎవరికి ఉంది? మోషే గారికి ఉంది. ఏ పేరుతో ప్రత్యక్షమయ్యాడు మోషే గారికి? ఏ హో వా అంటే ఉన్నవాడు. పొదలోన మోషేకు కనిపించినది ఎవరు? దూత. చచ్చ, యెహోవా అన్న పేరుతో యేసుక్రీస్తు ప్రభు.